కీర్తన 21 మొదటి 2 వచనాలు. 21వ కీర్తన మొదటి 2 వచనాలు.
యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాడు. రెండవ వచనం.
అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
అతడి పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు, మానక అంగీకరించుచున్నావు. 103వ కీర్తన మొదటి వచనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఎందుకని? రెండవ వచనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
పొందుకున్న తర్వాత స్తుతించ. జవాబు రాకముందు వరకు కనబడతారు, జవాబు వచ్చింది అడ్రస్ ఉండదు, అంతే, అడ్రస్ ఉండదు. సోదరుడే సహోదరి, నువ్వు ముందు దేవుణ్ణి దుఃఖపెడుతున్నావు, నీకు జవాబు ఇచ్చిన దేవుని దుఃఖపెడుతున్నావు, జ్ఞాపకం ఉంచుకో. ఎందుకంటే జవాబు ఇచ్చినవాడు ఆయన అడిగేది ఏమిటంటే కృతజ్ఞత. బైబిల్లో రాయబడింది, 10 మంది కుష్ఠరోగులు స్వస్థపరచబడితే యేసుప్రభు అన్నారు ఏమని? ఆ తొమ్మండుగురు ఎక్కడ? దేవుని మహిమపరచడానికి తిరిగి వచ్చిన ఈ అన్యుడు తప్ప మిగతా వాళ్ళు ఎక్కడున్నారు? ఆ తొమ్మండుగురు ఎక్కడా? 10 మందిలో 9 మంది ఎక్కడా? దేవుని మర్చిపోతే అది ఎంత దుఃఖకరమైన విషయము. దేవుని విడిచిపెడితే నీకు జవాబు రానంత వరకు దేవాదేవా దేవాదేవ అన్నా ప్రార్థన అన్నా ప్రార్థన, ఉదయం ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, అంతా ప్రార్థన అయిన తర్వాత ఆమెనంటే ఇవ్వడం ఎంతో తీయడం అంతకంటే తేలిక ఆయనకు. పోగొట్టుకున్న కూడా చూశాను. సోదరుడే సహోదరి, అయిన తర్వాత చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక సేవకుడు చెప్పాడు ఇలా ఏమిటంటే, ముఖ్యంగా మాలాంటి సేవకులు కూడా ముందు భలే ప్రార్థన చేసుకొని వస్తాం. ఎందుకంటే ప్రభా ప్రజలతో మాట్లాడు, అయ్యా ఏ ఉద్దేశాలు వస్తున్నారో, ఏ అవసరత వస్తారో, నీ మాట వాళ్ళని తాకాలా, పరిశుద్ధాత్మని ఎంతో ప్రార్థన చేసి వస్తాం. అంత అయిపోయినాక అమ్మ రిలాక్స్ అయిపోయింది. చెప్పాడు ఏమిటంటే, పరిచర్య అయిన తర్వాత మోకాళ్ళ మీద పడి అప్పుడు ఆయన దగ్గర ఉండి ఆయనకు స్తుతించి ఆరాధించి అప్పుడు నువ్వు లే అన్నాడు. ఎందుకంటే ముందు దాకా ఏడ్చావు కదా, అన్నిటి గురించి ఏడ్చావు. దేవుడు చేసిన తర్వాత నీవు వదిలేస్తే దేవుణ్ణి గాయపరిచినట్టు అవుతుంది. సోదరుడు సహోదరి, దేవుడు ఏమి చేసినా, మనం చదివిన వచనంలో 103వ కీర్తన మనకు తెలిసిన సుపరిచితమైన కీర్తనే, కానీ అద్భుతమైన మాటలు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని కాబట్టి దేవుడు ఇవ్వకముందు నువ్వు ఎలా ప్రార్థించావో, ఇచ్చిన తర్వాత అయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు, నీవే చేశావు, నీ అనుగ్రహమే, నీ కృపే నన్ను ఈ స్థితి తీసుకొచ్చింది అని కృతజ్ఞత జీవిస్తూ జీవించు. దేవుడు ఇంకేం అడగట్లేదు, నీ దగ్గర నుండి ఏం అడగట్లేదు. స్తుతించు, కృతజ్ఞత చెప్పు. ఖచ్చితంగా ఆయన చేసిన దానికి ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పు. దేవుడు బహుగా సంతోషిస్తాడు, బహుగా ఆనందిస్తాడు. అంత మాత్రమే కాదు, ఒక విషయం ఏమిటంటే క్రైస్తవ జీవిత విధానం ఏమిటంటే ఆయన స్తుతిస్తూ, ఆనందిస్తూ, కృతజ్ఞత చెల్లిస్తూ, ఆ కృతజ్ఞతతో స్తుతితో జీవించడమే క్రైస్తవ జీవిత విధానము.